నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చెయ్యడం వల్ల రాసులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడు కూడా జనవరి పదమూడు లేదా పద్నాలుగో తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు మే ఏప్రిల్ పదమూడు నుంచి లేదా పదమూడు పద్నాలుగు ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే పదమూడు నుండి పద్నాలుగు ఇలాగా అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక పంచాంగ అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ఆ ప్రత్యేకతలేమిటి, ఎంతకాలం ఉంటాడు, ఆ ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము. అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఆ ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల ఆ అది తన సొంత ఇంట్లోకి, అంటే ప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు. శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. తదుపరి రాశి Simha Rasi. ఈ Simha Rasi వారికి సూర్యుడు తొమ్మిదో స్థానంలో సంచారం చేయడం వల్ల ధార్మిక కార్యక్రమాలు, దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేయించే బుద్ధిని ప్రసాదిస్తాడు. అయితే యాత్రలు కూడా చెయ్యడము, క్షేత్ర దర్శనం చెయ్యడము, ఆ మీలో మానవత్వము ఎక్కువగా పెరగడము, ఇలాంటివన్నీ అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఆ విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తులు, పారిశ్రామిక వేత్తలు, పరి వాణిజ్య రంగంలో ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు, రాజకీయ నాయకులు, ఆ IT రంగంలో ఉన్న వాళ్ళు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ ముప్పై రోజుల సమయంలో మంచి జ్ఞానంతో పాటు సేవా కార్యక్రమాలతో పాటు ధార్మికతను ఇవ్వబోతున్నాడు. ఎప్పుడైతే ధార్మికత వచ్చిందో దాని వెనకాలే పుణ్యంతో పాటు మీ మీ కోరికలు కూడా తీరతాయి అనేది గుర్తెరగాలి. ఎప్పుడైతే భగవంతుడు మనకి ఆ దాన ధర్మాల వైపు, మానవత్వం వైపు అడుగులు వేస్తామో మన వెనకాలే పుణ్యము వస్తుంది, మన కోరికలు తీరే మార్గం కూడా భగవంతుడు ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. అదే పనిలో ఈ రాశిలో ఉండే వారికి సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడు. అయితే విద్యార్థులకు విద్యను అభివృద్ధి చేస్తాడు. అంటే వారి ప్రయత్నం తక్కువ ఉంటే ఈయన ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. ఉచ్చ స్థితిలోకి వెళ్లే అవకాశాన్ని విద్యార్థులకు ఇస్తున్నాడు. మరి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ ఇస్తున్నాడు. దీనితో పాటు ఆకస్మిక ధనాన్ని ఇస్తున్నాడు. ప్యాకేజీలు పెరగడము, మీ పై అధికారులు మిమ్మల్ని గౌరవించడము, ఇలాగా మీరు ఎక్కడైతే సంతృప్తి పొందుతారో, ఎక్కడైతే ఆ హాయిగా ఉండగలుగుతారో, అంటే ఉద్యోగరీత్యా మనశ్శాంతిగాను, డబ్బులు రావడము, ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీలు పెరగడము, ఇవన్నీ మరి సంతోషకారకాలే కదా. అలా మిమ్మల్ని సంతృప్తి పరుస్తున్నాడు. వ్యాపార, వ్యవసాయక, పారిశ్రామిక, వాణిజ్య రంగంలో ఉన్న వారికి లాభాలతోనూ మంచి విస్తరణతోనూ అలా సంతృప్తి పరుస్తున్నాడు. అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు?
పదవులు పెరగడము, ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనడము, అధిష్టానంలో మంచి పేరు తెచ్చుకోవడము, ఇలాంటి నాయకుడు శభాష్ అని అనిపించుకునేలాగా సంఘంలోనూ గౌరవ ప్రతిష్టలు కలగడము, ఇవన్నీ చాలవా చాలా మంచి సంతోషించడానికి. అయితే దీంతో పాటుగా కొత్త కొత్త పదవులు, వీరు ఊహించని పదవులను వీరు చేపట్టబోతున్నారు. అయితే మరి చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అంటే, వీరు ఊహించని పాత్రలు రావడము, వీరు ఊహించని పారితోషికాలు రావడము, కొంతమందికి అసలు వదిలేసిన నిరాశతో ఉన్న ఉన్న వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు రావడము, ఇలాంటివన్నీ ఈ ముప్పై రోజుల సమయంలో సూర్య భగవానుడు మీ రాశికి అన్ని ఇవ్వబోతున్నాడు. అయితే ఒక చిన్న ఆ ఏంటంటే ఆరోగ్యంలోనూ మీకు కాకుండా మీ తండ్రికి ఆరోగ్యంలో భంగం కలిగించేటట్టుగాను, ఆ అంటే జాగ్రత్తలు చాలా ఎక్కువగా తీసుకునేటట్టుగాను కనబడుతోంది. ఈ ఒక్క ఆరోగ్యం మీద తన ఇన్ఫ్లుయెన్స్ పడుతోంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, ఆదిత్య హృదయాన్ని ఒక్కసారైనా చదివే ప్రయత్నం చేయండి. మాకు నోరు తిరగదు రాదు అని అనుకోకండి. తప్పనిసరిగా చదివే ప్రయత్నం, తప్పో ఒప్పో చదివే ప్రయత్నం చేసినట్టయితే కనుక ఆ సూర్య భగవానుడు సంతోషిస్తాడు. దీనితో పాటు ఆదివారం నాడు ఈ పని చేయండి. గురువారం రోజు విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యడం కానీ వినడం కానీ చేసినట్టయితే గురు సంబంధిత అంటే గురువు ఇచ్చే ఫలితాలు, గురువు ఇచ్చే ఫలితాలు ఏమిటంటే ధనము, ఆ భోగము, భాగ్యము, సంతోషము, లాభము, ఇలాంటి శుభకార్యాలు చేసే అవకాశము, సూచనలు, ఇలాంటివన్నీ గురువు ఇస్తాడు. కాబట్టి గురు బలం పెరగడానికి మీరు ఈ గురు సంద అంటే గురు సంబంధిత ఆలయ దర్శనం కానీ విష్ణు సహస్రనామ పారాయణ కానీ చేసినట్టయితే గురుబలం కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. ఇది మేష సంక్రాంతి యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.